హాయ్, నేను మీ Yoshitha Chandramouli. ఈరోజు మరో ముఖ్యమైన విషయంతో నేను మీ ముందుకు వచ్చాను. అదే Shadnagar యొక్క ప్రాముఖ్యత గురించి. Shadnagar ప్రాంతం శంషాబాద్ ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉంది. అలాగే ఓఆర్ఆర్కి 20 నిమిషాల్లో చేరుకోవచ్చు మరియు RRRకు వాకబుల్ డిస్టెన్స్లో కూడా ఉంది. ఇప్పుడు మనం Shadnagar యొక్క డెవలప్మెంట్స్ మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి తెలుసుకుందాం. ఇప్పటికే అక్కడ 3-4 ఇండస్ట్రియల్ ఏరియాలు ఉన్నాయి. ఒకటి పోలేపల్లి సెజ్, 2 మేకగూడ ఇండస్ట్రియల్ ఏరియా, 3 కొత్తూరు ఇండస్ట్రియల్ area, 4 Balanagar industrial area. వీటితో పాటు స్పిరిచువల్ డెస్టినేషన్స్ అయినటువంటి స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ, చిన్నజీయర్ స్వామి ట్రస్ట్ లాంటివి కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ ముఖ్యమైన కంపెనీస్ మరియు ఇండస్ట్రీస్ గురించి చూసినట్లయితే Microsoft, Amazon, LV Prasad eye institute, Natco pharma, MSN ఫార్మాలతో పాటు NRSC, ఇస్రోలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా షాద్నగర్లో ఫ్యూచర్ గ్రోత్ మరియు జాబ్ ఆపర్చునిటీస్ గురించి చెప్పుకోవాలనుకుంటే రానున్న 4-5 సంవత్సరాల్లో 2 నుంచి 3 లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇన్ని అడ్వాంటేజెస్ వల్ల షాద్నగర్లో మన ప్రాపర్టీ డిమాండ్ కూడా బాగా పెరుగుతుంది. కాబట్టి Shadnagar ఏరియాలో మీరు ఫ్యూచర్ ప్లాన్ చేయాలనుకుంటే ఒక్కసారి నన్ను సంప్రదించండి. Thank you.
Yoshitha, it's not a brand, it's an emotion.